బిట్టు 902 గజాలు. తూర్పు పడమరలకి 82, ఉత్తర దక్షిణలకి 99, సౌత్ వెస్ట్ కార్నరు. అగుండా కనబడుతుంది అదే డెంకాట్ రోడ్డు, విజయనగరం డెంకాట్ రోడ్డు అనమాట అది. తూర్పు పడమరలకి 82, ఉత్తర దక్షిణలకి 99, 902 గజాలు, సౌత్ వెస్ట్ కార్నరు. ఇదిగోండి విజయనగరం నాతవలస రోడ్డు ఇది. ఇది సౌత్ రోడ్డు. ఇది శ్రీ చలపతి స్కూల్ కనబడుతుంది కదా, ఇది సౌత్ రోడ్డు. ఇది వెస్ట్ రోడ్డు. ఎదురుగా బిల్డింగ్లు కనబడుతున్నాయి కదా, అది ఆప్కో లేఅవుట్ అనమాట. ఆ జంక్షన్ నుంచి రైట్కి వెళ్ళిపోతే నారాయణపురం ఊర్లోకి వెళ్ళిపోతాం. అది ఇది bit south west corner. Rate details అన్నీ మీకు షేర్ చేస్తాను.